చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి పార్టీలు అధికారంలోకి రావడానికి ఇచ్చిన కీలకమైన హామీలలో ఉచిత బస్సు ప్రయాణం కూడా. ఏమో మహిళలకు ఉచిత బస్సు అనే సెంటిమెంట్ పనికి వస్తుంది. తెలంగాణలో ఆ సెంటిమెంట్ వర్కౌట్ అయ్యి హామీ ఇచ్చిన వాళ్ళు అధికారంలోకి వచ్చారు. కర్ణాటకలో ఆ సెంటిమెంట్ వర్కౌట్ అయ్యి హామీ ఇచ్చిన వాళ్ళు అధికారంలోకి వచ్చారు. సో ఆ సెంటిమెంట్ ఏపీలో కూడా పనికి వస్తుందని చెప్పి భావించారు, ఆ హామీ ఇచ్చారు. సరే, ఎనీహౌ అధికారంలోకి అయితే వచ్చారు. బట్ అధికారంలోకి వచ్చినటువంటి నెల రోజులు తిరగకముందే తెలంగాణలోను కర్ణాటకలోను ఉచిత బస్సు అమలై ఆ పథకం అనేది స్టార్ట్ అయితే ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు 9 నెలలు కావస్తున్న మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం మీద ఊసేలేదు. ఏమో ఇప్పుడిప్పుడే ఉగాదికో స్టార్ట్ చేస్తారు అని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. దాన్ని వీళ్ళంతవరకు డిలే చేసుకోవాలని ఇప్పటి వరకు మంత్రుల కమిటీ అని, అధికారుల కమిటీ అని రకరకాల ప్రయత్నాలు అయితే సర్కారు చేసుకుంటూ వచ్చింది. ఈసారి మళ్ళీ వాయిదా వేస్తే ఏ కారణాల చేత వాయిదా వేస్తారో చూడాలి, ఒకవేళ వాయిదా వేస్తే. బట్ ఇక్కడ ప్రభుత్వం ఏంటి అంటే ఏపీఎస్ఆర్టీసీకి ఎంత రీఎంబర్స్ చేయాల్సి ఉంటుందో, ఎంత మేర నష్టాలు భరించాల్సి ఉంటుందో అనే భయం అయితే వాళ్ళని వెంటాడుతూ ఉంది. And at the same time ఏపీఎస్ఆర్టీసీకి సంబంధించినటువంటి ఉద్యోగులు ఎవరైతే ఉంటారో ఆ ఉద్యోగుల డిమాండ్స్ కూడా రోజు రోజుకు ప్రభుత్వం మీద ప్రెజర్ చేస్తూ ఉన్నాయి. తాజాగా ఆర్టీసీకి సంబంధించి ఎంప్లాయీస్ యూనియన్ చంద్రబాబు నాయుడు గారి సర్కార్ ముందు పలు డిమాండ్స్ ఉంచింది. ఏపీ విభజన జరిగిన దగ్గర నుండి ఏపీఎస్ఆర్టీసీలో ఉద్యోగస్తులు తగ్గిపోతూ ఉన్నారు అని, గిన్నిస్ బుక్ రికార్డులో స్థానం దక్కించుకున్న ప్రెస్టీజియస్ సంస్థ ఏపీఎస్ఆర్టీసీ, దాన్ని పరిరక్షించుకోవడం కోసం ప్రభుత్వాలు ప్రయత్నాలు చేయడం లేదు అని, గత 12 సంవత్సరాల నుంచి ఒక్కరిని కూడా రిక్రూట్ చెయ్యలేదు అని సర్కార్ పెద్దల దృష్టికి తీసుకొచ్చినటువంటి ఎంప్లాయీస్ యూనియన్ 12,000 మంది కొత్త నియామకాలు చేపట్టాలి అని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నారు. అర్హులైన వాళ్లకు పదోన్నతులు ఏవైతే ఉంటాయో పదోన్నతులు కల్పించాలి అని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నారు. And at the same time ఏపీఎస్ఆర్టీసీలో విద్యుత్ బస్సులను స్వాగతిస్తున్నటువంటి ఎంప్లాయీస్ యూనియన్, బట్ అవి ప్రైవేట్ వాళ్ళతో పెట్టనీయకుండా ప్రభుత్వమే విద్యుత్ బస్సులు విద్యుత్ బస్సులు ప్రవేశపెట్టాలి అని, ప్రైవేట్ వాళ్ళకు అవకాశం ఇవ్వకూడదు అని, నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించాలి, ఉద్యోగ అవకాశాలు కల్పించాలి అని చెప్పి చెబుతూ ప్రైవేట్ వాళ్ళు విద్యుత్ బస్సులు ప్రవేశపెట్టి దాన్ని కనుక మరింత ముందుకు తీసుకెళ్తే ఇప్పటికే అలిపిరి డిపోను ఖాళీ చేయించేశారు. అటువంటి పరిస్థితి రాష్ట్రంలో కూడా పునరావృతమయ్యే అవకాశం ఉంది. కాబట్టి విద్యుత్ బస్సులు ప్రవేశపెట్టండి, కానీ ప్రైవేట్ వాళ్ళతో కాదు.
పదోన్నతులు ఇవ్వండి, 12,000 రిక్రూట్మెంట్ చేయండి. అండ్ అదే సమయంలో ప్రైవేట్ వాళ్ళ వల్ల వ్యవస్థకు చెడ్డ పేరు వస్తూ ఉంది, ఆ డ్రైవర్ల వ్యవహార శైలి, అనుభవం లేకుండా దానివల్ల యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నాయి, కాబట్టి ప్రైవేట్ వాళ్ళని ఎంటర్ చేయకండి అని. బట్ చంద్రబాబు నాయుడు గారి బేసిక్ విధానమే ప్రతిదీ ప్రైవేట్ వాళ్ళని ఎంటర్టైన్ చేయడమే కదా. సరే చూడాలి, ఒకవైపు ఉచిత బస్సు ప్రవేశపెడతారు అని చెప్పే వార్తలు వస్తున్న వేళ, ఆ దిశగా ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది అని వాళ్ళ మీడియా రిపోర్ట్ చేస్తున్న వేళ, ఎంప్లాయీస్ యూనియన్ ఉద్యోగుల సమస్యలకు సంబంధించి పలు డిమాండ్లు సర్కారు దృష్టికి తీసుకెళ్లడం, స్పందించకపోతే మేము తదుపరి చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది అని చెప్పడం డెఫినెట్లీ ఇంట్రెస్టింగ్ గేమ్ చూడాలి.